Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ పికిల్ రెసిపీ, మెంతికూర పచ్చడి. అది కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో, హెల్దీ అండ్ టేస్టీ. నిజంగా నాకైతే చాలా నచ్చేసిందండి. రైస్లో కానీ ఇంకా చపాతీ, పెసర దోశ, పూరి ఇలా ఎలా తిన్నా కూడా చాలా బెస్ట్ కాంబినేషన్ చెప్పుకోవచ్చు. ఇంకా రోటి పచ్చడి టేస్టే వేరు కదా. ఎన్నడూ చేయని విధంగా, ఎవ్వరూ చేయని విధంగా రోటి పచ్చడి. అలాగే మనం రోట్లో పచ్చడి నూరేటప్పుడు బాగా చిందుతూ కంట్లో పడుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంత కమ్మటి రుచికరమైన మెంతి పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో తెలుసుకునే ముందు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని ఫాలో అయ్యేవారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూసి నన్ను నా ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఎక్కడ చూసినా పండు మిరపకాయలు విరివిగా కనిపిస్తూ ఉన్నాయి. పండు మిరపకాయలతో ఏ రెసిపీ చేసినా చాలా రుచిగా ఉంటుంది. పండు మిరపకాయలు తెచ్చుకొని కళ్ళుప్పు వేసుకొని శుభ్రంగా కడిగి ఇలా ఆరపెట్టుకోవాలి. ఒక క్లాత్పై తడి గుంజుకునే వరకు చాలా జాగ్రత్తగా చూసి తెచ్చుకోవాలి. ఇలా క్రాకులు ఇచ్చి అందులో వాటర్ పోయే అవకాశం ఉంటుంది. కొంతమంది కొరివి పచ్చడి పెడతారు కదండి, నిల్వ పచ్చడి. అలాంటప్పుడు ఈ ఈ మిరపకాయలు కడిగినప్పుడు వాటర్ పోయి చాలా బూజెక్కే అవకాశం ఉంటుంది. అలా కాకుండా అలాంటి డ్యామేజ్ ఉన్న పండ్లను తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు మెంతికూర, మన పెరల్లో అవైలబుల్గా ఉన్న మెంతికూర, నేను మెంతికూర కావాల్సినంత కట్ చేసుకున్నాను. ఈ మెంతికూర కూడా సరిపోయినంత కోసుకున్న తర్వాత వాటర్లో కడగాలండి. ఎందుకంటే బాగా ఇసుకతో ఉండి ఉంటుంది, నేల మీద ఉంటుంది కదా. ఏ కూరైనా సరే తెచ్చుకోగానే బాగా ఒకటికి రెండు సార్లు కడగాలి. ఇలా శుభ్రంగా కడిగి వాడేసుకోవాలి. మెంతికూర తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ సుమారుగా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతి కూరను వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, నేను మెంతి కూరని తాలింపులో కాడలతో సహా వేశాను. కాడల్లోనే కదా ఎక్కువగా పీచు పదార్థం అనేది ఉండేది. మెంతికూరలో చాలానే హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎముకలు కూడా గుల్లబారకుండా చేస్తూ ఉంటాయి ఈ మెంతికూర తినడం వల్ల, ఈ మెంతికూరతో చేసిన ఆహార పదార్థాలు తినడం వల్ల.
ఈ మెంతి కూరని బాలింతలు తిన్నా కూడా చాలా ఉపయోగాలే ఉన్నాయి. ఇప్పుడు చెంచాడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చాలా తొందరగా మగ్గిపోతుంది ఈ మెంతి కూర అనేది. మెంతికూర తినడం వల్ల ప్రీమోషన్ కూడా అవుతుంది. ఈ కాడల్లో ఉండే పీచు పదార్థం అందుకు దోహదపడుతుంది అనమాట. అందుకే నేను కాడలతో సహా వేసి మగ్గిస్తున్నాను. ఎవరిష్టం వాళ్ళదండి. కొంతమంది ఆకుల మట్టుకే కోసి యూజ్ చేసుకుంటూ ఉంటారు. కానీ నేను అలా కాకుండా మొత్తం వేసేసాను. ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత నూనెలో మెంతికూర అనేది మామూలుగా కొంచెం రవ చేదు ఉంటుంది. కానీ ఉడికేసరికి అసలు గింత చేదు కూడా ఉండదన్నమాట. ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పూర్తిగా నూనెలో మగ్గించుకున్న తర్వాత చేదు అనేది ఇరిగిపోతుంది. ఆ తర్వాత ముందే నానబెట్టుకున్న చింతపండు, అంటే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకి ఎప్పుడైనా ఆకుకూరల్లో దేనికదే స్పెషల్ ఉంటుందండి, దేనికదే బెనిఫిట్స్తో కలిగి ఉంటాయన్నమాట ఆకుకూరలు. కనీసం ఏ ఆకుకూర అయినా సరే వారంలో ఒక నాలుగు రోజులైనా తీసుకోగలిగితే చాలా మంచిదన్నమాట. చూసారు కదా ఎంత త్వరగా మగ్గిందో, రెండు నిమిషాల్లోనే మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి నూరడం స్టార్ట్ చేద్దాము. మనం శుభ్రంగా కడిగి ఆరపెట్టుకున్న పండు మిరపకాయలు ఉన్నాయి కదా, అవి నూరడానికి కొంచెం అనుకూలంగా ఉంటుందని నేను కట్ చేసి పెట్టుకున్నాను. కాకపోతే నేను తెచ్చిన పండు మిరపకాయలన్నీ కట్ చేసుకోలేదండి, కొన్ని అలాగే ఉంచాను మరో రెసిపీ చేయడం కోసము. మెంతికూర పచ్చడికి కావాల్సినన్ని కట్ చేసి నూరుకుంటున్నాను నేను. అయితే మీకు ఓపిక ఉంటే రోట్లో నూరుకోవచ్చు, ఎక్కువ మొత్తంలోనైతే పత్రంతోనైనా రుబ్బుకోవచ్చు. కొంచెం ఎక్కువ మొత్తంలో ఉంటే పత్రంతో రుబ్బుకోవడం చాలా సేఫ్ అని చెప్తాను నేను. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు కళ్ళుప్పు వేసి నూరుకోవాలి. ఇలా కళ్ళుప్పు వేసి నూరడం వల్ల చాలా త్వరగా మెదుగుతాయన్నమాట రోట్ రోటి పచ్చళ్ళు ఏదైనా సరే. రోట్లో నూరుకోవడం ఓపిక లేని వారు మిక్సీలోనైనా పట్టుకోవచ్చు, కానీ రోటి పచ్చళ్ళ టేస్ట్ వేరుంటుంది కదా.
మిరపకాయలు కూడా బాగా పేస్ట్ లాగా నలగాల్సిన అవసరం లేదండి. కచ్చా పచ్చాగా ఉన్న టేస్టే ఉంటుంది. మీకు ఓపుకున్నంత వరకు నూరుకోవచ్చు. థర్టీ పర్సెంట్ మెదిగిన తర్వాత ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకునేటప్పుడు జాగ్రత్త అండి, కంటిలో చింది పడుతుంది. ఇలా చింది పడకుండా ఉండాలంటే కళ్ళజోడు కానీ లేదంటే పల్చటి చున్నీ కానీ కప్పుకొని నూరుకోవచ్చు, చాలా సేఫ్గా ఉంటుంది. ఒకవేళ కంట్లో పడింది అంటే కనుక దాన్ని వెంటనే మొహం మీద నీళ్లు అనేది పోసుకుంటే ఆ మంట అనేది చాలా త్వరగా తగ్గిపోతుందండి. ఇవన్నీ కూడా రోటి పచ్చళ్ళు నూరుకునే వారికి ఎక్స్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఎట్టకేలకి మన పండు మిరపకాయలు మెదిగాయి అన్నమాట. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఓ మాదిరిగా మెదిగాయి. ఇప్పుడు ముందే మగ్గించి పెట్టుకున్న మెంతి కూరని యాడ్ చేసుకోవాలి. మామూలుగా గోంగూర పచ్చడి, చుక్కకూర పచ్చడి, బచ్చల కూర పచ్చడి చూస్తూ ఉంటాం కదా, కానీ ఈ మెంతి కూర పచ్చడి కూడా చాలా అరుదుగా చేస్తూ ఉంటారు. అసలు మెంతి కూరనే చాలా తక్కువ మంది తింటూ ఉంటారు. కానీ మెంతి కూర బెనిఫిట్స్ తెలుసుకున్న వారే తరచూ తింటూ ఉంటారు. కనీసం వారంలో ఒక మూడు సార్లు రెండు సార్లు అయినా సరే. ఈ మెంతి కూర కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా నూరుకోవాలి. మెత్తగా నూరుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువగా పండు మిరపకాయలతో కొర్రీ పచ్చడి పెడుతూ ఉంటారు ఇప్పుడు సీజన్ వచ్చిందంటే. మీలో కొర్రీ పచ్చడి అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పచ్చడి ఈ మాదిరిగా మెదిగితే సరిపోతుంది. ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి ఎత్తుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే తాలింపు. స్టవ్ ఆన్ చేసుకొని మరొక కళాయి పెట్టుకొని మనం పండు మిరపకాయలు ఉట్టియే నూరుకున్నాము, మెంతి కూర కూడా చాలా తక్కువ ఆయిల్తో మగ్గించుకున్నాం కాబట్టి తాలింపుకైతే కొంచెం ఎక్కువగానే పడుతుంది నూనె అయితే. నేనైతే కొంచెం ఎక్కువగానే నూనె పోసుకున్నాను కళాయిలో. ముందైతే కొంచెం పల్లీలు అనేవి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు గింజలతో పాటు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా తాలింపు అంతా మగ్గిన తర్వాత మనం రోట్లో నూరి రెడీగా పెట్టుకున్న మెంతికూర పచ్చడిని తాలింపులో వేసుకోవాలి. అయితే మనం పండు మిరపకాయలు నూనెలో మగ్గకుండానే ఉట్టియే నూరినాం కాబట్టి ఇలా తాలింపులో పచ్చడి వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. ఒక నిమిషం సేపు అయితే మగ్గనివ్వాలి తాలింపులోనే. అయితే చూడ్డానికి మనకి ఆయిల్ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇదంతా పీల్ చేసుకుంటుందండి ఒక నిమిషం మగ్గేసరికి. మిరపండ్లు నూరుకునేటప్పుడు ఉప్పు వేసి నూరుకున్నాం కదా, ఒకవేళ ఉప్పు సరిపోలేదు అంటే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఇలా తాలింపులో వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకుంటూ ఒక్క నిమిషం సేపు తాలింపులో మగ్గనివ్వాలి. నిజంగా చాలా రుచిగా ఉంది మెంతికూర పచ్చడి అనేది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ నిల్వ పచ్చళ్ళే కాకుండా ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవడం వల్ల ఒక వారం పది రోజుల వరకు అయితే గ్యారంటీగా ఉంటుందండి. ఉప్పు అనేది సక్రమంగా సరిపోతే వేడి వేడి అన్నంలో తిన్నా బాగుంటుంది. లేదంటే చపాతీ, పూరి, దోశ ఎలా తిన్నా కూడా చాలా బెస్ట్ కాంబినేషన్. పూ పచ్చడిని అయితే పూర్తిగా చల్లారిన తర్వాతనే మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, సర్వింగ్ బౌల్లోకి. పూర్తిగా చల్లారిన తర్వాతనే నిల్వ చేసుకుంటే ఒక వారం పది రోజులు కంపల్సరీగా నిల్వ ఉంటుంది ఏదైనా ఇలాంటి ఇన్స్ ఇన్స్టెంట్ పికిల్స్ అయితే. హలో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్తో చేసిన మెంతి కూర పచ్చడి మీలో ఎంతమంది నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.